అన్న, మీ తానా ధరలు ఎంత నుంచి ఉంటాయి అన్న?
నా దగ్గర ధరలు మినిమం 55 నుండి 1,10,000 1,20,000 వరకు ఉంటాయి.
55,000 నుంచి అయితే మన తానా అవైలబుల్గా అయితే ఉంటాయి. అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు శ్యామలరావు.
ఓకే, మనకి ఇది ఏ ఊరు అన్న?
కమ్మదానం దగ్గర.
కమ్మదానం దగ్గర. మనకు షాద్నగర్ నుంచి ఇక్కడ ఎంతవరకు వస్తాను అంటే ఎన్ని కిలోమీటర్లు?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు ఉంటుంది మీ షెడ్కి. ఓకే, మన మీ డైరీ ఫామ్ పేరు ఏం పేరు అన్న?
Puri Jagannatha dairy farm.
Okay, మనకి ఇప్పుడు వచ్చేసి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తారన్నా?
నేను గత 20 సంవత్సరాలు వ్యాపారం.
20 సంవత్సరాలు. అంటే 20 సంవత్సరాల నుంచి వారానికి ఎన్ని చేస్తారన్న ఆవులు మీరు?
వారానికి 10, 20.
10, 20. ఓకే, అంటే ఇప్పుడు ఆవులు అయిపోతున్నా మళ్ళీ వెళ్ళి తీసుకురావడమే అంతేనా?
తీసుకురావడం.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఈ వారం ఎన్ని వచ్చినాయి ఆవులు?
వారం 10 ఆవులు వచ్చాయి.
10 ఆవులు వచ్చినాయి. ఓకే, మనకు అంటే జెర్సీ ఉన్నాయా, హెచ్ఎఫ్ ఉన్నాయా, బ్రీడ్ ఏం చెప్పండి అన్న?
నా దగ్గర ఎక్కువ జెర్సీ, హెచ్ఎఫ్ దొరుకుతాయి.
ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే అంటే ఎన్నో లొకేషన్ నుంచి వస్తాయన్న?
2 నుండి తెస్తా. ఫస్ట్ ల్యాబ్ చేసిన దాను 2, 3.
ఓకే, 2, 3 అంతే. ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇప్పుడు బ్రీడ్ అయితే ఇక్కడ ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి మళ్ళీ. నా ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్. ఇది
HF breed. Okay, మనకి ఇది ఎన్ని లొకేషన్ ఉంటుంది ఇది?
రెండోది, 6 పళ్ళ మీద ఉంది.
6 పళ్ళ మీద ఉంది. మనకి డెలివరీ అయిపోయిందన్న?
ఇది ఈ రోజు అయింది.
డెలివరీ
డెలివరీ అయింది. మాయకి పడిపోయింది. జున్ను పాలు కూడా తీయడం జరిగింది.
ఓకే, అంటే మీరు జున్నుపాలు ఎంతవరకు ఇచ్చిందన్న?
10 లీటర్స్ ఇచ్చింది.
10 లీటర్స్. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే 10 లీటర్స్ వరకు అయితే ఇచ్చిందంట మనకైతే జున్నుపాలు అయితే. అంటే ఇంకేమైనా పెరగగలుగుతాయా మనం లేకపోతే?
ఇస్తుంది బాడీ బట్టి ఆవు. బాడీ బట్టి
అంటే మనకు మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని అయితే? మంచి పాలు అంటే 10 10.
10 10 పట్టుకోవచ్చు ఈజీగా.
ఓకే, అంటే మెయింటెనెన్స్ చేయాలా అన్న దీన్ని?
మెయింటెనెన్స్ అంటే దానా గడ్డి మంచిగా చూసుకొని టైంకి నీళ్ళు తప్పుకుంటే ఆవు ఎప్పుడు ఖరాబ్ అవ్వకుండా పాలు ఇస్తూనే ఉంటుంది.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మనకైతే దానా ఒక గడ్డి మనకు వచ్చేసి అంటే రోజుకి ఎంతవరకు ఎట్టుకొచ్చినా దానా?
రోజుకి దానా దానికి టైంకి 3 కిలోలు.
3 కిలోలు. ఓకే,
పత్తి కల్లి మక్కపిండి చేస్తే.
ఓకే, ఏం దానా ఉపయోగిస్తారన్న?
దానా పత్తి కల్లి మక్కపిండి.
ఓకే ఓకే, మనకి చూసినారు ఫ్రెండ్స్, మక్కపిండి పచ్చిపిండి అంటే మనకు వచ్చేసి.
ఉపయోగం.
ఓకే, చూడొచ్చు మనకు వచ్చేసి మనకి ఇది మళ్ళీ ఆ బ్రీడ్ ఏం ధర చెప్తారన్న?
ఈ రేటు 1,10,000 చెప్పాను.
ఓకే, ఫైనల్ రేట్ అన్న? Final rate
final rate ఒక 5,000 అటు ఇటు రావచ్చు.
5,000. ఫ్రెండ్స్ చూసారా మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట బ్రీడ్.
అనా
ఇంకా అట్టర్ చూపిస్తానండి మీకు కొంచెం ఒకసారి అయితే ఇంకా అట్టర్ చూడండి. దీని దగ్గర అయితే మనకైతే పూటకు వచ్చేసి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే 2 పూటలు వచ్చేసి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఫ్రెండ్స్ చూసినారు మనకైతే బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అంట. అది చూడండి. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోయాను మళ్ళీ.
అన్న, మీ తానా ధరలు ఎంత నుంచి ఉంటాయి అన్న?
నా దగ్గర ధరలు మినిమం 55 నుండి 1,10,000, 1,20,000 వరకు ఉంటాయి.
55,000 నుంచి అయితే మన తానా అవైలబుల్గా అయితే ఉంటాయి. ఓకే, మన తానా అయితే సంవత్సరం పాటు 365 రోజులు అయితే అవైలబుల్గా ఉంటాయి ఆవులు.
366 రోజులు కూడా మన దగ్గర ఆవులు దొరుకుతాయి.
ఓకే, మనకి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న మళ్ళీ.
ఇది హెచ్ఎఫ్లో క్రాస్ బ్రీడ్ అన్న ఇది.
హెచ్ఎఫ్లా క్రాస్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా ఇది?
ఇది మూడో ల్యాక్టేషన్.
మూడోది. ఓకే, మనకు డెలివరీ అయిపోయిందా అన్న?
ఇది డెలివరీ కాలేదు ఇంకా.
డెలివరీ అయితే అవ్వాలి అంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అన్న. ఓకే, డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే. శనక చూడండి మనకు వచ్చేసి, పొడుగు నరాలు చూడండి మనకైతే. ఇంకా లెటర్ చూపిస్తారండి. అట్టర్ అన్న, దీని దానా మినిమం పాలసీ పని చెప్పండి అన్న.
8 లీటర్స్ ఇస్తుంది అనేది ఒకటి.
పూటకి. ఓకే, మనకు రెండు పూటలు కలిసి మనకు అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే పొడుగు చూడొచ్చు, పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. ఇది హెచ్ఎఫ్లా క్రాస్ బ్రీడ్ అంట మనకైతే. ఇది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట. ఓకే, దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
95,000 చెప్తున్నా.
95,000 అంటే ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
ఫైనల్ ఒక 1000 అటు ఇటు ఉంది.
అంటే ఇప్పుడు ఏంటంటే రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, చూసినారుగా మనకైతే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఇక బ్రీడ్ అయితే మనకి ఇక్కడ అంటే మీ తానా పాలు చెక్ చేసుకోవచ్చానా?
చెక్ చేసి 100% పాలు
ఇప్పుడు పాలు ఇచ్చే ఆవులకి పాలు చెక్ చేసుకోవచ్చు.
రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓకే, మనకైతే ఇప్పుడు డెలివరీకి ఉన్న ఆవులు తీసుకెళ్ళిపోతారా అన్న?
తీసుకెళ్ళచ్చు.
అది దానికి ఏమైనా గ్యారంటీ ఇస్తారా మీరు?
ఆ గుడ్లు మావి కానీ 4 సార్లు కానీ గ్యారంటీ ఇస్తాం.
చండ్లు. ఓకే, 4 చండ్లు కానీ గ్యారంటీ ఇస్తారు. ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మనకైతే బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ చార్జ్ అయితే వెళ్ళిపోయాను మరి అన్న. నెక్స్ట్ షాప్ కథ చెప్పన్న.
ఈ ఆవు ఈనింది, ఈయన 2 డేస్ అయింది.
ఓకే,
7 నుండి 8 లీటర్స్ ఇస్తుంది.
ఇప్పుడు అంటే 3 రూపాయల మంచి పాల, మంచి పాలు పడ్డా?
జున్ను పాలు 8 మంచి పాలు పడ్డాయి. మంచి పాలు పడ్డాయి. 7 లీటర్స్ ఇస్తుంది.
ఓకే, అంటే ఎన్ని డేస్ అవుతుందా డెలివరీ అయిపోయి?
3 డేస్ అయింది.
3 డేస్ అవుతుంది. ఇప్పుడు అన్న డెలివరీ అయింది కదా, దీని దూడ ఆడుతున్నా పోతుడు అన్న?
మగ దూడ, దూడ అది.
ఫ్రెండ్స్, ఈ దూడ అదేనా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే దూడ అయితే ఇదే అనమాట మనకైతే. ఇది డెలివరీ అయ్యి ఒక చూడొచ్చు మనకైతే 5 డేస్ 3 డేసా?
3 డేస్.
3 డేస్ అయితే అవుతుందంట. మొంగ దూడ అంట, దూడ కూడా ఇక్కడ ఉందన్నమాట మనకి వచ్చి. ఇక మనకి ఇది ఎన్ని లొకేషన్ ఉంటానా?
ఇది సెకండ్ లెవెల్.
ఇప్పుడు డెలివరీ అయింది సెకండ్ లొకేషన్. ఓకే, దీని అయితే మనకి ఒక్క పూటకు వచ్చేసి మనకి 7 లీటర్లు పెట్టుకోవచ్చు.
7 లీటర్స్ బరాబర్ ఉన్నాయి. ఎవరు వచ్చినా పిండుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే, ఇప్పుడు రైతులు వచ్చి ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చానా?
రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు. 7 litres 7 litres.
Okay friends, చూసినారా మనకైతే ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు అంట మనకు వచ్చేసి. ముంగల ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
Breed HF cross అన్నది.
HF cross. Friends, ఇక్కడ చూసినారా మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. మనకి చూడొచ్చు శనక చూడండి, 4 సన్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. అటు పొడుగు కూడా చూడండి, పొద్దుగాల పాలు తీసేసారు కాబట్టి పొడుగు కనిపిస్తలే
పొద్దుగాల ఖచ్చితంగా పాలు తీసేస్తాము.
ఓకే, మనకు చూడొచ్చు రైతులు ఎవరైనా వచ్చి ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్.
2 కాదు 3 పూటలు చెక్ చేసి తీసుకోవచ్చు. 7 లీటర్స్.
ఓకే, మనకైతే చూడొచ్చు. మనకి దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
దీనికి 85,000 చెప్పిన.
85,000. ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ. పెద్ద గురించి చెప్పండి అన్న.
ఇది పెద్దావా?
టైంకి 9 లీటర్స్ ఇస్తుంది.
ఎంతవరకు అంటే డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ అయ్యింది.
ఓకే, అంటే ఎన్ని డేస్ అవుతుందా డెలివరీ అయ్యి?
ఒక 10 డేస్
ఒక 10 డేస్ అయితే అవుతుంది డెలివరీ. ఫ్రెండ్స్, దీని పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే, పాల నరాలు అయితే మనకు వెంకల అట్టర్ కూడా చూపిస్తా, శనకది కూడా చూడండి. మనకు చాలా నాలుగు ఛానల్ అయితే సమానం అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అంటే దీనికి అంటే ఇది దూడ అర్ధున్న మగదూడన్న?
దీని దూడ మగదూడ.
మగదున్నా ఫ్రెండ్స్, దీని దూడ అయితే మగదున్నా అంట. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఈ సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయింది, డెలివరీ సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. ఇది మనకి అంటే రోజు మీద ఎంతవరకు ఎట్టుకొచ్చాను దీని దగ్గర పాలు?
20 లీటర్స్.
20 అంటే 10 10.
10 10.
ఇప్పుడు రైతులు వచ్చి ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
రెండు పూటలు చెక్ చేసి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినాక మనకైతే ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట మనకైతే. ఒక పూట కాదు, రెండు పూటలు కాదు, మూడు పూటలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట మనకైతే. అండ్ చూడొచ్చు, ఇంకా లెటర్ చూడండి. పొద్దుగాల అయితే పాలు తీసేసి కాబట్టి ఇక్కడ అయితే శంఖ అయితే కనిపించట్లేదు అనమాట పొడుగు అయితే. చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
1.5 చెప్పిన.
ఎంత?
1,05,000.
1,05,000 చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి అయితే మాట్లాడితే తగ్గుతుంది అనమాట. చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దీని దూడ వచ్చేసి మగ దూడ అంట. ఓకే, 10 డేస్ అవుతుందంట డెలివరీ అయిపోయి. ఓకే, చూడొచ్చు. ఓకే, మనం అయితే నెక్స్ట్ చార్జ్ వచ్చి వెళ్ళిపోయినండి. మళ్ళీ పొడున్నరాలు చూడండి. ఓకే, నెక్స్ట్ గో. అన్న, ఈ యాప్ గురించి చెప్పడమా? బ్లాకు లోకల్లో కొన్నావు.
ఈ ఆవు లోకల్లో కొన్నాను ఇది.
ఓకే, మనకి ఇది ఎంతవరకు అంటే డెలివరీ అయిపోయిందన్న?
ఇది డెలివరీ అయింది.
ఓకే.
ఆల్రెడీ పాలు కూడా మంచిగా ఉన్నాయి దీని దగ్గర.
ఓకే,
8 లీటర్స్ వరకు ఇస్తుంది.
పూటకి.
పూటకి టైంకి 8 లీటర్స్ ఇస్తుంది.
ఓకే, మనకి రెండు పూటలు వచ్చి 16 లీటర్లు.
16 లీటర్లు.
ఓకే, ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇది థర్డ్ ల్యాబ్ చేస్తుంది.
ఓకే, ఎంత?
3.
Okay, 3 lactation Friends, third lactation అంటే మనకు వచ్చేసి.
3.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
ఈ హెచ్ఎఫ్ఎల్ క్రాష్ అన్న, ఇవన్నీ మేము క్రాస్ బిల్డ్లో తెస్తాము.
హెచ్ఎఫ్లో క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. దీని పొడుగు చూడండి, శనక చూడండి మనకు వచ్చేసి. లోకల్ అంట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడిక్కడనే కొన్నాడు అంట అన్న అయితే. అండ్ ఇంకా లెటర్ చూడండి మనకు వచ్చేసి. ఇది డెలివరీ అయ్యి ఎన్ని డేస్ అవుతుందన్నా?
ఇది డెలివరీ 10 డేస్ అయింది.
10 డేస్ అవుతుంది. ఓకే, 10 డేస్ అవుతుంది మనకి ఇది.
10 డేస్ అవుతుంది. ఎవరైనా వచ్చి పాలు చెక్ చేసి 7 7 14 లీటర్లు.
ఓకే, చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దాని దూడ ఆడుతున్నా మగ దూడన్నా?
దీని దూడ మగదూడే, ఆడదూడ కాదు, మగదూడే.
మగ దూడ ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే దీని దూడ.
రెండు కాదు మూడు పూటలు చెక్ చేసి మీ ఇంటికాడ ఒక పూట చెక్ చేసుకొని మా ఇంటికాడ ఒకసారి చెక్ చేసుకోండి.
ఓకే, మనకి ఇప్పుడు ఏం రైతులు వచ్చి ఇక్కడ 3 పూటలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
7 లీటర్స్.
ఓకే,
లేదంటే వాళ్ళ ఇంటికాడ చెక్ చేసుకునే పర్లేదు, 3 పూటలు గ్యారంటీ ఇస్తా.
గ్యారంటీ.
ఈ నావుకి అయితే 4 సార్లు గుడ్ల మాగి.
సన్లు గుడ్లు మాయ్. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు మనకైతే ఇక చూడొచ్చు. ముంగల కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
దీని ధర 55,000కి ఇస్తాను.
55. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట ఫ్రెండ్స్. చూస్తే
ఇంకా తగ్గదు, 55,000 ఫైనల్.
ఓకే ఫ్రెండ్స్, చూసినా మనకైతే నెక్స్ట్ ఛార్జ్ అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఓకే, నెక్స్ట్ గో. అన్న, ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
ఈ ఆవు లోకల్ ఆవు అన్న ఇది.
లోకల్లో కొన్నావు.
ఆ లోకల్లో కొన్నా.
ఓకే,
టైంకి ఒక టైంకి 12.5 లీటర్లు ఇస్తుంది.
12 ఒకటే పూట,
12.5 ఒకటే పూట, రోజుకి 25 లీటర్లు ఇస్తుంది.
రోజుకి 25 లీటర్లు ఇస్తుంది. ఓకే, మనకి ఇది ఏం రేట్ అన్న? ఇది
ఇది హెచ్ఎఫ్లో క్రాస్, మహారాష్ట్ర బ్రీడ్.
హెచ్ఎఫ్ క్రాస్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇది అంటే ఎన్నో లాక్టేషన్ ఉంటుంది ఇది?
ఇది థర్డ్ లాక్టేషన్ డెలివరీ అయితే.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ మనకు వచ్చేసి. మనకి ఇది ఏంటంటే డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న, ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న? డెలివరీ ఛార్జ్ ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు?
డెలివరీ టైం ఇప్పుడు 7 మంత్ 8 మంత్ వచ్చింది.
ఓకే, ఇంకా ఒక 1 మంత్ ఉందా?
ఇంకా 1.5 month, 1 month 1.5 month ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారా మనకైతే ఉన్ననాటైతే చెప్పేస్తారు అనమాట.
చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. 12 12 24 లీటర్లు ఇస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది ఇంకా అట్టర్ ఇంకా చాలా చేస్తుంది అనమాట అన్న.
చాలా పెద్ద చేస్తుంది.
ఓకే, మనకి ఇప్పుడు ఎంత ఇంకో 1 మంత్ ఉన్నారా అయితే ఉందన్నమాట.
ఉంటుంది, టైం ఉంది, చెక్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు.
ఓకే,
అన్నిటి 4 సర్లకి పాలకి అన్నిటికీ గ్యారంటీ ఉంటుంది.
అన్నిటికీ. ఓకే ఫ్రెండ్స్, చూసారా మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే బ్రీడ్ కూడా మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. మనకైతే ఇది డెలివరీ సమయం అయితే ఒక
ఆల్రెడీ 2 ఈతలు మనమే పాలు పిండాం జరిగింది, మూడో ఈత.
3 అవుతా. ఓకే, చూడొచ్చు. మన చనకట్ కూడా 4 చర్లు అయితే సమానం అవుతుంది అనమాట. ఇంకా అట్టర్ అయితే చాలా చేసాను అనమాట. మొత్తం అయితే ఇంత లూజ్ ఉంది. అండ్ వచ్చేసి ఇది ఒక 1 మంత్ ఉన్నర అయితే పెట్టుకోండి ఆ డెలివరీకి అయితే. మనకి దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ ఇప్పుడు రైతులు వస్తే మనం తీసుకోవడానికి?
దీని ధర 85,000.
85,000. ఇంకేమైనా తగ్గుతా అన్న?
వచ్చి మాట్లాడితే అటు ఇటు చేద్దాం.
ఓకే, అవి వచ్చి మాట్లాడి తగ్గుతా అంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ బ్రీడ్ చూపిస్తారండి. ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఓకే.